సామాన్య ప్రజలకు శుభవార్ నిత్యవసర సరుకులపై జిఎస్టి పూర్తిగా తీసివేస్తున్నారు నిత్యవసర సరుకుల నుంచి ఎలక్ట్రికల్ వెహికల్స్ వరకు దాదాపు అన్ని ధరలు కూడా తగ్గనున్నాయి ఎవరైనా కొత్తగా ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ టీవీలు కానీ ఫ్రిడ్జ్ లు కానీ కొందామనుకుంటే కొద్ది రోజులు వెయిట్ చేయండి ఎందుకంటే ధరల్లో భారీ మార్పులు రానున్నాయి దసరా దీపావళికి ముందు ప్రజలకి భారీ గుడ్ న్యూస్ కొన్ని వస్తువులపై మొత్తం జీఎస్టీ ఎత్తేసారు ఇక లగ్జరీ ఐటమ్స్ పై దాదాపు నలభై శాతం జిఎస్టిని ఇంక్రీజ్ చేశారు కొత్త జిఎస్టి రేట్లను ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి తేనుంది గతంలో జిఎస్టీలు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసుకుందాం ఒకప్పుడు నిత్యావసర వస్తువులపై పద్దెనిమిది శాతం జిఎస్టి ఉండేది కానీ ఇప్పుడు తగ్గిస్తూ ఐదు శాతానికే జిఎస్టి పెట్టారు గతంలో హెయిర్ ఆయిల్ షాంపూ పేస్ట్ వీటిపై దాదాపు పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టి ఉండేది కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు ఆ వస్తువులపై దాదాపు ఐదు పర్సెంట్ మాత్రమే జిఎస్టి విధిస్తున్నారు ఇక సామాన్య మానవులు తినే ఫుడ్ ఐటమ్స్ కి సంబంధించిన జిఎస్టి చూసుకుంటే జిఎస్టి గతంలో పన్నెండు పర్సెంట్ ఉండేది ఇందులో వెన్న నెయ్యి మజ్జిక పాల ఉత్పత్తులు మిక్చర్ పరోటా డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్స్ దాదాపు ఐటమ్స్ అన్నిటిపై అప్పట్లో పన్నెండు పర్సెంట్ ఉన్న జీఎస్టీ ఇప్పుడు ఐదు పర్సెంట్ కి డిక్రీజ్ చేశారు రీసెంట్ టైమ్స్ లో చిన్న పిల్లలకి డైపర్లు చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు డైపర్లపై పన్నెండు పర్సెంట్ ఉన్న జిఎస్టి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కి డిక్రీజ్ చేశారు మరికొన్ని ఫుడ్ ఐటమ్స్ బెడ్ పరోటా పై జీరో పర్సెంట్ జిఎస్టి చేశారు ఇక ఆరోగ్య రంగాన్ని చూసుకుంటే మెడిసిన్స్ పై హెల్త్ కేర్ పై అప్పట్లో పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉండేది కానీ ఇప్పుడు తగ్గిస్తూ ఐదు పర్సెంట్ కి డిగ్రీ చేశారు పాలసీలు ఆరోగ్య బీమాలు వ్యక్తిగత బీమాలు పై పన్నెండు పర్సెంట్ జీఎస్టీ అప్పట్లో ఉండేది కానీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ మాత్రమే ఉంది హెల్త్ ఇన్సూరెన్స్ పై పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉండేది కానీ ఇప్పుడు జీరో పర్సెంట్ జీఎస్టీ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ పై అసలు జీఎస్టీ అనేది లేదు ఇక పెట్రోల్ డీజిల్ కూడా నిత్యావసర సరుకుల్లో భాగమే కనుక వాటి రేట్లు కూడా దాదాపు తగ్గను